అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
కన్యారాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. మూడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు కన్యారాశి వారి యొక్క వార ఫలాల గురించి మనం చూసుకున్నట్లయితే, ఈ రాశి వారికి జన్మరాశిలో కుజుడు, పంచమ చంద్రుడు, షష్టమ రాహు, సప్తమ శనైశ్వరుడు, దశమ శుక్రగురుడు, ఏకాదశ రవిబుధులు, ద్వాదశ కేతు యొక్క సంచారం. కన్యారాశి వారికి జన్మ కుజుడు, సప్తమ శనైశ్వరుడు సంచారం. తలపెట్టే ప్రతి పనిలో పట్టుదలతో విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. ఆర్థికపరమైన సహాయ సహకారాలు లభిస్తాయి. గతం కన్నా పురోభివృద్ధిని సాధించుకుంటారు. మనోనిశ్చయంతో కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. ప్రతి పనిలో కొంత ఆలస్యమైనప్పటికీ విజయాలు మీ సొంతం చేసుకునే అవకాశాలు గోచరిస్తున్నాయి. దశమ శుక్రగురుల సంచారం వల్ల దైవిక బలంతో ప్రతి పనిని ప్రోత్సాహవంతంగా ముందుకు తీసుకెళ్తారు. పంచమ చంద్రుడు, షష్టమ రాహు సంచారం వల్ల తలపెట్టే ప్రతి పనిలో కొద్దిపాటి ఆటంకాలు, మానసిక అనిశ్చిత వాతావరణాన్ని అధిగమించి విజయాలు సాధించుకునే ప్రయత్నంలో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక సప్తమ శనేశ్వరుడు జన్మరాశిలో కుజుని యొక్క సంచారం వల్ల అన్యోన్య దాంపత్య విషయాలు, కుటుంబ విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. మానసికంగా కుటుంబ విషయాల్లో దైవిక బలంతో నిర్ణయాలు తీసుకోండి. ప్రతి విషయంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం కన్యారాశి వారికి అంత అనుకూల పరిస్థితి కాదని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి కన్యారాశి వారికి ముఖ్యంగా ఈ వారం ప్రారంభంలో సానుకూల పరిస్థితులే గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఆశించిన ప్రతి పనిలో ప్రోత్సాహకరంగా ఉంది. వృత్తి వ్యాపారాల వారికి అనుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. దశమలో శుక్రగురుల సంచారం వల్ల ఆర్థికపరమైన లావాదేవీలు మార్పులు చేర్పులు చేసుకుంటారు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. లాభస్థ రవిబుధుల సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. జన్మకుజుడు సప్తమ శనైశ్వరుని యొక్క సంచారం వల్ల జీవిత భాగస్వామి అన్యోన్య దాంపత్య విషయాల్లో కొంత ఖర్చు స్థానం పెరగటం, కుటుంబ విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం, మానసికంగా ఒత్తిడి భారం, అపవాద అవమానాలు. జన్మకుజుడు షష్టమ రాహు యొక్క సంచారం వల్ల కుటుంబంలో మనం ఏది ప్రారంభం చేస్తున్నప్పటికీ ఏదో కొంత ప్రతికూల పరిస్థితులు ఎదురయ్యేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ ప్రతికూల పరిస్థితులు సానుకూలంగా మారడం కోసం దశమ శుక్రగురుల సంచారం ఉంది కాబట్టి కన్యారాశి వారు తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకూడదు. ఆచితూచి అడిగేయండి. సత్వర నిర్ణయాల వల్ల నష్టం కలుగుతుంది. ఆర్థికంగా సహాయ సహకారాలు లభిస్తాయి. ప్రతి పనిలో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కార్మికులు, కర్షకులకు శ్రమతో కూడుకున్న ఫలితాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వ్యాపార సంబంధితమైన విషయాల్లో పురోభివృద్ధి సాధించుకుంటారు. Finance, litigation, legal speculation, real estate, construction రంగాల్లో ఉండేవారికి కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాల వారికి సానుకూలమైన పరిస్థితులు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి షష్టమ రాహు, పంచమ చంద్రుడు, జన్మకుజుని యొక్క సంచారం వల్ల వాహనాలు, ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. సత్వర నిర్ణయాల వల్ల నష్టం కలుగుతుంది. Finance, litigation, legal speculation, court వ్యవహారాల్లో కాస్త ఆలస్యం, అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ముఖ్యంగా లీగల్గా మనం ప్రొసీడ్ అయ్యేటువంటి వారు, లీగల్ సమస్యలు ఉండేటువంటి వారు తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా కన్యారాశి వారికి ప్రతి పనిలో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం వల్ల విజయం సాధించుకుంటారు. అంటే ప్రతి సమస్యకు పరిష్కారాన్ని భగవంతుడు చూపిస్తాడు. ఆలోచించి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకునేటువంటి ప్రయత్నంలో విజయం సాధించుకుంటారు. దశమ గురువు యొక్క సంచారం వల్ల కన్యారాశి వారు ముఖ్యంగా కుటుంబ విషయాల్లో ప్రతి ప్రతికూల పరిస్థితుల్ని అధిగమించుకోవటం, ఖర్చు స్థానం పెరుగుతుంది, ఆచితూచి అడిగేయటం, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించండి. వ్యాపార పరంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా సానుకూల పరిస్థితులు ఉంటాయి. మధ్యవర్తుల నుంచి సహాయ సహకారాలు లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. లాభస్థిత రవిబుధుల సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో, దైవిక బలంతో ప్రతి పనిలో విజయం సాధించుకునేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. ఇక కన్యారాశి వారికి ముఖ్యంగా వ్యవసాయదారులు, కార్మికులు, కర్షకులకు, కళాకారులకు సానుకూల పరిస్థితులు ఉన్నాయి. ఈ రాశి వారికి ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఇక కన్యారాశి వారి యొక్క పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే జన్మకుజుడు, సప్తమ శనైశ్వరుడు, షష్టమ రాహు. ఈ రాశి వారికి ముఖ్యంగా వల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోండి. ప్రతి మంగళవారం విశేషంగా సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోవటం, స్వామికి చక్కగా ఆవు పాలతో అభిషేకాన్ని చేసుకోవటం వల్ల రుణబాధల నుంచి విమోచన లభిస్తుంది, ఫైనాన్షియల్ సహాయ సహకారాలు లభిస్తాయి. అన్యోన్య దాంపత్య విషయాల్లో వచ్చే చికాకులు కానీ, మనస్పర్ధలు కానీ, ఇద్దరి మధ్య వచ్చే భేదాభిప్రాయాల రీత్యా విశ్వాసం పెరుగుతుంది. ప్రేమాభిమానాలు ఉన్నప్పటికీ ప్రేమ వ్యవహారాలు, వారి ప్రేమికులు వివాహ విషయాలు, శీఘ్రంగా వివాహం అనుకూలంగా ఉండి కూడా ప్రతికూల పరిస్థితులు రావటం, మధ్యవర్తుల వల్ల మనం చక్కగా ముందుకెళ్ళేటువంటి వివాహంలో అనివార్య కారణాలు ఏర్పడటం కానీ, భేదాభిప్రాయాలు పెరగటం కానీ, అనవసరమైన క్లాషెస్ రావటం కానీ, లవ్ ఫెయిల్యూర్ లాంటి సమస్యలు ఆకస్మికంగా రావటం, ఇటువంటి సమస్యలు కన్యారాశి వారికి నివృత్తి కోసం చక్కగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోండి. ముఖ్యంగా మంగళవారం, శనివారం జీవితంలో మీకు విలువైనటువంటి కొంత సమయాన్ని దైవిక బలంతో, దైవిక పరిహారంతో, అంటే ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాన్ని చేసుకోవటం, తమలపాకులు సింధుతో అర్చన చేసుకోండి. అలాగే మంగళవారం రోజు సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవటం అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. దీంతోపాటు ప్రతిరోజు కూడా లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి. కన్యారాశి వారికి ఆశించిన మేరకు ప్రతి పనిలో చక్కటి విజయాలు లాభించుకునేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.